Hi dear students and parents, welcome back to my channel. EAPCET 2025 web counselling అయితే మనకి 13న స్టార్ట్ అవుతుంది. వెబ్ కౌన్సిలింగ్లో పెట్టుకునేటప్పుడు అపోలో యూనివర్సిటీ గురించి తెలుసుకుందామా. కొంతమంది స్టూడెంట్స్ కూడా అపోలో గురించి వీడియో చేయండి సార్ అంటున్నారు. అపోలోలో ఏం బ్రాంచెస్ ఉంటాయి, ఎంసెట్ ద్వారా కూడా అపోలో అనేది one of the deemed university ఉంది. ఈ అపోలో అయితే ఒక డీమ్డ్ యూనివర్సిటీ ఏమో. వీళ్ళు డీమ్డ్లో స్కూల్ ఆఫ్ టెక్నాలజీ అని ఒక అకాడమిక్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసినారు. ఇది అపోలోలో. దీనిలో ఇది డీమ్డ్ యూనివర్సిటీ. ఇది వీళ్ళు ప్రైవేట్గా కూడా మరి ఎగ్జామ్ మరి డైరెక్ట్ కూడా జాయిన్ అవ్వచ్చు. కాకపోతే ఎంసెట్ ద్వారా కూడా వీళ్ళు సిఎస్సి కానీ వీళ్ళు ఇక్కడ ఉన్న బ్రాంచెస్ కొన్ని ఎంసెట్లో కొన్ని ఉండట్టుండే. ఇక్కడైతే వీళ్ళు artificial intelligence, CSC AML, CSC మరి artificial intelligence, data science, CSC artificial machine learning, cyber security and computer engineering ఈ విధమైన కోర్సులు అయితే ఆఫర్ చేస్తుంది. ఇది చిత్తూరులో ఉంది, మనకు తెలుసు కదా, రాయలసీమలో చిత్తూరులో ఉంది. ఇక్కడ ఏపీ వెబ్సైట్ ద్వారా మాత్రం అడ్మిషన్స్ జరుగుతాయి. ఏపీ వెబ్సైట్ మరి ప్రైవేట్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. దీని కట్ ఆఫ్ కూడా ఒకసారి చూద్దాం. ఇది అపోలో యూనివర్సిటీకి సంబంధించిన కట్ ఆఫ్ అమ్మ. ఇది apeapcet 2024 MPC last rank 2024లో. ఇది చిత్తూరు. ఇది ఎస్టాబ్లిష్ 22 నుంచి. ఇది నాకు తెలిసి 22 అంటే మనకి ఇప్పుడు 20, ఇంకా 3 ఇయర్స్ అమ్మ. ఇంకా ఫస్ట్ బ్యాచ్ కూడా అవుట్ రాలా, అది గుర్తుపెట్టుకుని. ఇది కొత్త యూనివర్సిటీ గుర్తుపెట్టుకోండి, కొత్త యూనివర్సిటీ, ఒక బ్యాచ్ కూడా బయటికి రాలేదు. ఈ బయటికి రానప్పుడు ఇది ఇక్కడ ఆఫర్ చేస్తున్న బ్రాంచెస్ ఏంటంటే వీళ్ళు మెయిన్ అపోలో యూనివర్సిటీ చిత్తూరులో వీళ్ళు ఆఫర్ చేస్తుంది సిఎస్సి, సైబర్ సెక్యూరిటీ ఆఫర్ చేస్తున్నారు, CSC, computer science engineering, CS AML, CAD, computer data science, computer science, artificial data science, తర్వాత సిఎస్సి, సిఎస్ఎం. అంటే వీళ్ళు రీజన్ వైజ్గా కూడా ఆఫర్ చేస్తున్నారమ్మ. వీళ్ళు రీజన్ వైజ్ కూడా. ఇది క్యాడ్ అన్నాం కదా, క్యాడ్కి సంబంధించి నాకు తెలిసి ఇది artificial intelligence, computer artificial intelligence and data science. ఇది క్యాడ్ కింద వస్తుంది. ఇది క్యాడ్ బ్రాంచ్. ఇది సిఎస్సి, ఇది ఏఎంఎల్, సిఎస్ఎం, ఇది సిఎస్సి, ఇదేమో సిఎస్సి కింద వస్తుంది. సిఎస్సి, ఇది సిఎస్సి. ఈ బ్రాంచెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్ ఇది 2022లో స్టార్ట్ చేశారు, గుర్తుపెట్టుకోండి. 2022లో ఈ అపోలో యూనివర్సిటీని అయితే స్టార్ట్ చేసి దీని కట్ ఆఫ్ కూడా చూద్దాం. మరి దీని కట్ ఆఫ్ చూసినట్టయితే Andhra university students, SV university స్టూడెంట్స్కి ఈ విధంగా కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక మరి ఎస్విలో చూద్దాం ముందు. ఎస్వియు వాళ్ళకి ఇస్తారు. ఇది డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి ఇక్కడ చూసినట్టయితే బాయ్స్ మరి ముఖ్యంగా ఇక్కడ సిఎస్ఎం 12,000 నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. ఓసీ బాయ్స్ 12,281 వచ్చింది. సిఎస్సి సైబర్ సెక్యూరిటీ 16,397, మరి ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ 19,527, CSC normal CSC వచ్చేసి ఇక్కడ సిఎస్సి ఎక్కువ జాగ్రత్తలు, మరి ఈ సిఎస్ఎంకి ఎక్కువ డిమాండ్ ఉంది. 27,000కు వచ్చిన ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఇక్కడ కూడా జారొచ్చు, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉండయి, బాగానే ఉండయి.
ఇక్కడ ఎస్సీ బాయ్స్ వచ్చేసి మీకు ఎస్సీ బాయ్స్ చూసినట్టయితే 60,000 వరకు వచ్చేసింది, 60,000 వరకు వచ్చేసింది, 72,000. తర్వాత క్యాడ్ సిఎస్సి 78,000, సిఎస్ఎం 80,000 వచ్చేసింది. ఎస్టీ బాయ్స్ చూసినట్టయితే 16,000 ST boys, CSC cyber security, CSC engineering వచ్చి 75,000, క్యాడ్ సాఫ్ట్వేర్ డేటా సైన్స్ వచ్చి 12,000, సిఎస్ఎం 1,21,000 వచ్చేసింది. మరి అది బీసీఏ స్టూడెంట్కి వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే ఏయు ఆంధ్ర యూనివర్సిటీ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర యూనివర్సిటీలో ఇది SV university, not sorry Andhra university అన్నాను. ఎస్వి యూనివర్సిటీలో బీసీఏ స్టూడెంట్ 16,000, 22,000, 27,000, 28,000కు వచ్చేసింది. మరి బీసీబీ స్టూడెంట్ విషయానికి వస్తే మరి ఇక్కడ 16,000, 27,000కు వచ్చేసింది. సిఎస్సి క్యాడ్ 60,000, 65,000కు వచ్చేసింది లాస్ట్ ఇయర్. ఈ విధమైన కట్ ఆఫ్స్ ఉంటే వస్తుంది సీట్స్ కూడా మీరు ట్రై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. 22,000. మరి బీసీసీ బాయ్స్ అయితే క్రిస్టియన్ మైనారిటీ వాళ్ళు 12,000, 12,000. CSM CAD 19,000, CSC 27,000, CSC వచ్చేసి 77,000కి వచ్చేస్తుంది. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో ఇది బీసీడీ బాయ్స్ చూద్దాం. బీసీడీ బాయ్స్లో ఇక్కడ 13,000, 16,000కు ఇది వచ్చేసింది. 16,000 బ్రాంచి సిఎస్సి బ్రాంచ్ పెట్టుకుంటా. ఇక్కడ ఇది కూడా వచ్చేసింది. మీరు 16 ఇది బీసీడీ బాయ్స్ 13, 16, 27, 27కి అలా కంప్యూటర్ సైన్స్ ఎవరు జాగ్రత్తలు, మిగతా బ్రాంచ్లే జారుతున్నారు కానీ ఇక్కడ ఎవరు జాగ్రత్తలు లేదు. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే ఇక్కడ బీసీడీ బాయ్స్ వచ్చేసి 27,000 వరకు, సిఎస్సి తక్కువ జాయిన్ అవుతున్నారు. బీసీ మైనారిటీ స్టూడెంట్స్ విషయానికి వస్తే 19,000 అమ్మ, 19, 27,000, SC, CSM 57,000, 1,27,000 ఈ విధంగా ఉంది. మరి ఈడబ్ల్యూఎస్ డేటా అయితే మనకి ఇక్కడ ఏమీ లేదు, ఈడబ్ల్యూఎస్ చేరారో లేదో తెలియదు కానీ మరి అదేవిధంగా ఇక్కడ చూద్దాం ఒకసారి. మరి ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్కి కట్ ఆఫ్ ఓసీ బాయ్స్ ఈ విధంగా ఉంది. ఏసీ 22,000 సిఎస్సికి, 29 సిఎస్ఎం, సిఎస్సి 50,000కు వచ్చినా కానీ సిఎస్సి వచ్చావు. కానీ ఇది కూడా మంచిదే, చూడొచ్చు ఒకసారి మీరు జాయిన్ అయితే జాయిన్ అవ్వచ్చు స్టూడెంట్. ఎస్సీ కానీ ఎస్టీఎల్ లక్షల్లో వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. లక్షలు, 1,47,000, 1,58,000 ఈ విధంగా వచ్చే అవకాశం ఉంది. మరి బీసీఏ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ 95, 95,000, 99, 1,53,000, 1,69,000 ఈ విధమైన డేటా ఉంది. ఇక్కడ లక్షల్లో కూడా 70,000, 80,000 వచ్చిన సీటు వచ్చే అవకాశం ఉంది. బాగానే ఉంది. అపోలో యూనివర్సిటీలో స్టూడెంట్ చేరవచ్చు, ప్లేస్మెంట్స్ కూడా ఉండొచ్చు. ఇక్కడ ప్లేస్మెంట్కి సంబంధించి వీళ్ళు ఒక డేటా ఇచ్చారు. And already existed join new generation engineering innovators. ఇక్కడ ప్లేస్మెంట్స్ ఏమైనా ఉంటాయా మరి? ఇక్కడ curriculum design, setting up centre of excellence, student immersion program, collaborative, Apollo university complete details. ఇక్కడ మీకు ప్లేస్మెంట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇంకా ఫస్ట్ బ్యాచ్ అయితే రాలేదమ్మా. ఇక్కడ 2022లో ఇది స్టార్ట్ చేశారు. అంటే మనకి 3 ఇయర్స్ అయింది, 3 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫస్ట్ బ్యాచ్ 2026లో మనకి ఫస్ట్ బ్యాచ్ వచ్చే అవకాశం ఉంది. 22లో ఫస్ట్ బ్యాచ్ వచ్చే అవకాశం ఉంది. All the best. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన మెంటర్షిప్ ప్రోగ్రామ్ అమ్మ. ఎవరికైనా 2000 రూపీస్ పే చేస్తే నేను కౌన్సిలింగ్ గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. గైడెన్స్ ఇస్తే మీకు PDF web options ఇస్తాను. ఇది ఎవరైతే ఇది మన నంబర్ QR code scan చేసి 2000 రూపీస్ ఈ నంబర్కి పంపి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయాలి మనకి. ఈ డీటెయిల్స్ కూడా మరి దీనిలో ఇస్తాను, మనకి డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. All the best student. Thank you. Please like, share my channel. Thank you. Bye.